నాటుకోడి పెట్ట పులుసు ఈరోజు మనం చేయబోతున్నాం. చూసారు కదా ఎలా ఉందో పెట్ట. ఎన్ని కేజీలు ఉంటుంది అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.
మనం కోసుకున్న కోడిని ఇలా ముందుగా కాసుకున్న నీళ్ళలో వేసుకుంటే దాని ఈకలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
చూసారు కదా, ఇప్పుడు మనం కోడి ఈకలు మొత్తం తీసేసాం అనమాట. ఇప్పుడు మనం దీన్ని తాటాకుల మీద కాలుస్తాం.
మనం ఇలా కోడి మెడకి తాడు కట్టుకుంటే కోడి మొత్తాన్ని ఈజీగా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవచ్చు అనమాట. అందుకే మనం ఇలా మెడకి తాడు అయితే కట్టాము. కోడి మొత్తాన్ని కాల్చేసిన తర్వాత ఇంకా ఆ కోడి మీద ఏమైనా చిన్న చిన్న ఈకలు ఉంటే వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి.
నీట్గా మనం కోడి మొత్తాన్ని తాటాకు మంటలు అయితే కాల్ చేసుకున్నాం. చూసారు కదా, కోడి మీద ఒక్క ఈక కూడా ఉండదు, చాలా నీట్గా కాల్చుకున్నాం. ఇప్పుడు దీనికి మనం పసుపు రాసి నీట్గా కడుక్కోవాలన్నమాట. ఆ తర్వాత మనం కట్ చేసుకుంటాం.
కోడి మొత్తానికి పసుపు రాసుకున్న తర్వాత ఆ పసుపు మొత్తం పోయేటట్లు ఇలా నీట్గా నీళ్ళతో కడుక్కోవాలి.
మనం ఇప్పుడు నీట్గా కోడి మొత్తాన్ని పసుపు రాసి కడుక్కోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఈ కోడిని కట్ చేసుకుందాం.
కోడి మాంసం అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఎలా వండుకోవాలో చూద్దాం. మనం కట్ చేసుకున్న కోడి మాంసం మొత్తాన్ని ఒక విజిల్ కుక్కర్లో వేసుకుని దాంతోపాటు ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కళాయి తీసుకుని అది వేడెక్కిన తర్వాత అందులో నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులో ముందుగా తరుక్కున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే వేసుకుని బాగా వేపుకోవాలి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఈ నాటుకోడి కర్రీలో ఎక్కువ కారం ఉంటేనే బాగుంటుంది, అందుకే ఇంకొంచెం ఎక్కువ కారం వేసుకున్నాం మేము స్పైసీనెస్ కోసం. మనం ఈ నాటుకోడి కూరలో కారం వేసుకున్న తర్వాత ఆ కారం మొత్తం ముక్కలు కంటుకునేటట్టు నీట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత పులుసుకు సరిపడిన నీళ్లు మనం కూరలో అయితే పోసుకోవాలి. పులుసు కోసం కూరలో నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ముక్కల్ని బాగా ఉడకనివ్వాలి. ముక్కలు బాగా ఉడికిన తర్వాత అందులో మనం గరం మసాలా అలాగే చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్ లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటే కళ్ళకే కాదు, తింటే నోటికి కూడా రుచి అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.